తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పనితీరు సరిగ్గా లేదనే విమర్శలు మొదటి నుంచి ఎదుర్కొంటోంది కాంగ్రెస్ ప్రభుత్వం. 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బొటాబొటీ మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాల అనంతరం ప్రజల నుంచి వ్యతిరేకతను ఎదుర్కొంటోంది. తెలంగాణ ముఖ్యమంత్రిగా Revanth Reddy గారు పరిపాలనపై పట్టు సాధించాలని ఎంత ప్రయత్నం చేసినా అది సాధ్యం కాకపోవడం కూడా ప్రభుత్వ వైఫల్యంగా మారుతోంది. 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనపై వ్యతిరేకత, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలపై ఆశతో ప్రజలు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ఈ 2 సంవత్సరాల కాలంలో వ్యవసాయ రంగంలో రైతులకు అందాల్సిన రైతు భరోసా, బోనస్, కౌలు రైతులకు, వ్యవసాయ కూలీలకు రైతు భరోసా ఇవ్వడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడంతో రైతులకు ప్రభుత్వంపై నమ్మకం సన్నగిల్లినట్లు తెలుస్తోంది. దీంతో పాటు రియల్ ఎస్టేట్ రంగం, IT రంగంలో కూడా ప్రగతి సాధించలేక ఆ వర్గాలను కూడా ప్రభుత్వం కొంత దూరం చేసుకున్నట్లు అర్థమవుతోంది. బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్చుకోవడం, తదనంతరం ఫిరాయింపు ఎమ్మెల్యేల విషయం కోర్టుకు వెళ్లడం, అక్కడ కూడా ద్వంద్వ వైఖరి అవలంబించడం ద్వారా అటు కాంగ్రెస్ పార్టీలో చేరిన 10 మంది ఎమ్మెల్యేలు చేర్చుకున్న కాంగ్రెస్ పార్టీ కూడా ఇరకాటంలో పడి వారు ప్రెస్, మీడియా సాక్షిగా చెప్పిన మాటలు, కోర్టుకు సమర్పించిన వివరణలు కూడా తెలంగాణ సమాజంలో కాంగ్రెస్ పార్టీకి, ఫిరాయింపు ఎమ్మెల్యేలకు చెడ్డ పేరు తెచ్చిపెట్టాయని చెప్పవచ్చు. ఆయా నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిన అభ్యర్థులకు, కొత్తగా పార్టీలో చేరిన ఎమ్మెల్యేలకు మధ్య అభిప్రాయ భేదాలు, తీవ్ర ఆధిపత్య పోరు కూడా నిత్యం వార్తల్లో నిలవడం కొంతమేర కాంగ్రెస్ పార్టీకి నష్టంగా చెప్పొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేసిన క్యాడర్ నామినేటెడ్ పోస్టుల కోసం వేచి చూసి తీవ్ర నిరాశలో ఉన్నారు. అటు బీఆర్ఎస్ పార్టీ విషయానికొస్తే గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారడం, కేసీఆర్ కూతురు కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, కేసీఆర్ గారు అనారోగ్యం 2025వ సంవత్సరంలో బీఆర్ఎస్ పార్టీకి భారీ నష్టాన్ని కలిగించాయి. దీంతో పాటు సంస్థాగతంగా పార్టీ నిర్మాణాన్ని చేయకపోవడం, 2 సంవత్సరాలుగా పాత కమిటీలనే కొనసాగించడం కూడా బీఆర్ఎస్ పార్టీకి గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో బలం పెంచుకోవడంలో నిర్లక్ష్యంగా ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. వర్కింగ్ ప్రెసిడెంట్ గా కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులు ఇద్దరూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తూ క్యాడర్లో ధైర్యం నింపే ప్రయత్నాలు చేశారు. అంశాల వారీగా ఆందోళనలు కూడా చేయడం కొంతమేర ప్రతిపక్ష పాత్ర పోషించారని ప్రజల్లో మద్దతు కూడగట్టగలిగారు. ఇప్పుడు తెలంగాణకు సాగునీటి కేటాయింపు విషయంలో తీవ్ర అన్యాయం జరుగుతోందని స్వయానా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రంగప్రవేశం చేసి తెలంగాణ ప్రభుత్వంపై ఆరోపణలు చేశారు. సాగునీటి ప్రాజెక్టులు కేటాయింపుల విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలంగాణ ముఖ్యమంత్రి సహకరించే విధంగా చర్యలు ఉన్నాయనే అతిపెద్ద ఆరోపణలు చేసి తాజాగా వార్తల్లో నిలిచారు. ఇప్పటి నుంచి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చడంపై అంశాల వారీగా పోరాటాలు చేస్తామని, తానే స్వయంగా రంగంలోకి దిగుతానని చెప్పడం తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. ఒకపక్క తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తొలి ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల పక్షాన పోరాటాలు చేసేందుకు సిద్ధమవడం, మరోపక్క నిధుల సమీకరణ, ఎన్నికల హామీలు అమలు చేయడం, కాంగ్రెస్ పార్టీ నాయకులను సమన్వయం చేయడం లాంటి కత్తి మీద సాము లాంటి బాధ్యతలు ప్రస్తుత ముఖ్యమంత్రి Revanth Reddy పై ఉన్నాయి. ఏది ఏమైనా నూతన సంవత్సరంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో రాజకీయం రసకందాయంగా మారనున్నాయి.